Nellore జిల్లా కావలి నియోజకవర్గ శాసనసభ్యుడు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మూడవసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేస్తున్న నేపథ్యంలో చేపట్టిన ప్రచార యాత్ర రెండవ రోజున బోగోలు మండలం కోళ్లదిన్నె, ఏనుగులబావి గ్రామాల్లో జరిగింది. శుక్రవారం మండే ఎండలను సైతం లెక్క చేయకుండా పెద్ద సంఖ్యలో పార్టీ నాయకులు, అభిమానులు ఆయన వెంట తరలిరావడం విశేషం. పార్టీ బోగోలు మండల కన్వీనర్ మద్దిబోయిన వీరరఘు ఆధ్వర్యంలో అడుగడుగునా మహిళలు మంగళహారతులు, పెద్దల ఆశీస్సులతో ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి ఉత్సాహంగా ప్రచారం సాగించారు.
జగన్మోహన్ రెడ్డి గారు ఫిఫ్టీ పర్సెంట్ లేడీస్కి రిజర్వేషన్ కల్పించారు. అందులో నేను ఒక ఎస్టీ క్యాండిడేట్ని. ఇంత మంచి అవకాశం ఈ ప్రభుత్వంలో నాకు రావడం చాలా అదృష్టం. ఇలాంటి అవకాశాలు మన అలాంటి పేదవాళ్ళు ఇంకా మరిన్ని అవకాశాలు చేకూర్చుకోవాలని, ఇలాంటి అవకాశం రావాలంటే మళ్ళీ మన జగన్మోహన్ రెడ్డి గారు ఇలాగే పదవిలో కొనసాగుతూ ఉండాలి. అలాగే మన రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారిని మూడోసారి ఎమ్మెల్యేగా గెలిపించుకొని, అలాగే విజయసాయి రెడ్డి గారికి ఎమ్మెల్యే గారి మన ప్రతాప్ కుమార్ రెడ్డి గారికి రెండు ఓట్లు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించుకొని మూడోసారిగా గెలిపించుకొని ఎమ్మెల్యే గారిని మంత్రిని చేసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.
ఆడపిల్లని మింట ఆడపడుచుని ఈరోజు మీ మధ్య రావడం మన జగనన్న ఆశీస్సులతో, వాళ్ళ ఆశయం జగనన్న సంతోషంతో, ఆయన కృపతో ఈరోజు నేను మన ఎస్సీకి ఒక అల్లూరు మండలం ఎంపీపీగా ఈరోజు మీ మధ్యకి రావడం ఇది కేవలం మన జగనన్న చేసిన మంచి అవకాశం. ఇది ఇది మనం అందరూ సద్వినియోగం చేసుకోవాలి. మనకి మన క్యాస్ట్లో మన ఎస్సీలో ఈరోజు మండలంలో ఇంత బాగా పేరు ప్రతిష్ట కల్పిస్తున్న మన ఎమ్మెల్యే సారి కూడా మనం మళ్ళీ మూడోసారి ఎమ్మెల్యేగా గెలిపించుకొని అత్యధిక మెజార్టీతో మన రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి గారిని గెలిపించుకోవాలి. జై జగనన్న, జై జగనన్న.
మళ్ళీ మనం మన ఈసారి ఎంపీగా విజయసాయి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. వారిని కూడా మనం అందరం గెలిపించుకోవాలి. రెండు ఓట్లు ఫ్యాన్కి గుర్తేయాలి మన అందరివి. జై ఎమ్మెల్యే సార్కి, ఎమ్మెల్యే సార్ నాయకత్వం, జై జగనన్న.
మీకు పదిహేను వేల రూపాయలు మీ అకౌంట్ కూడా వేయటం నిజంగా చాలా సంతోషం. ఎందుకంటే ఈరోజు జగనన్న పిల్లలకి ఇచ్చే ఆస్తి ఏదైనా ఉందంటే అది ఒక చదువు. ఈరోజు మాది పేద కుటుంబం. ఈరోజు చదువు వల్ల మేము ఈ స్థాయికి వచ్చి ఈరోజు కావలి నియోజకవర్గంలో రెండుసార్లు ఎమ్మెల్యేగా మీ అందరి ఆశీస్సులతో అయ్యానంటే దానికి ముఖ్య కారణం చదువు. అటువంటి చదువుని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని లక్షల మంది విద్యార్థులకి ఈరోజు అందించడం నిజంగా చాలా గర్వంగా ఫీల్ అవుతా ఉన్నాం. అందుకే భవిష్యత్తులో ఆ పిల్లలే పెద్దయి మంచి ఉన్నత స్థానాలకు పోయి మన గ్రామాలు అన్నీ కూడా అభివృద్ధి చెందుతాయి, ఆ కుటుంబాలన్నీ కూడా అభివృద్ధి చెందుతాయి. అందుకే ఇటువంటి మంచి ఆలోచనతోటి మన గౌరవ ముఖ్యమంత్రి ఏ విధంగా పనిచేస్తున్నాడో ఒకసారి ఆలోచించండి. ఈరోజు మనకి ఈ గ్రామానికి కావాలంటే గతంలో చాలా ఇబ్బందిగా ఉండేది కావలికి. ఈరోజు చక్కటి రోడ్డు మీకు తాగపాగ మీదుగా ఆముదాగ దీనికి చక్కటి రోడ్డు ఈరోజు వేయించింది జగనన్న ఆశీస్సులతో మీకు రావడం జరిగింది. అదేవిధంగా ఈరోజు జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్, రామాయపట్నం పోర్టు, ఈ విధంగా అనేక ప్రాజెక్ట్స్ మన ప్రాంతంలో రావడం వల్ల మన ప్రాంతంలో ఆర్థిక పరిస్థితి కూడా బాగుపడేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఒక పక్క సంక్షేమ కార్యక్రమాలు, ఒక పక్క డెవలప్మెంటు, ఇవన్నీ కూడా రెండు కళ్ళుగా జగనన్న ఏ విధంగా చూస్తున్నాడో మీ అందరికీ అర్థమవుతుంది. అటువంటి జగనన్నని మనం ఈ రాష్ట్రానికి మరీ ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. ఈరోజు మీ అందరికీ తెలుసు, నేను గతంలో ప్రతి ఒక్క ఇంటికి కూడా మీ ఇంటికి వచ్చి మీతో మాట్లాడి మీ పిల్లల్ని కూడా మాట్లాడించి మీకు ఏదైనా సమస్య ఉంటే కనుక్కొని నేను పోవడం జరిగింది. ఈరోజు ఎలక్షన్స్ పదమూడో తారీఖు రాబోతున్నాయి. అదేవిధంగా జగనన్న ఆశీస్సులతోటి మూడోసారి ఎమ్మెల్యేగా నేను పోటీ చేస్తున్నాను. అదేవిధంగా నాతో పాటు ఈరోజు జగనన్న తర్వాత వ్యక్తి విజయసాయి రెడ్డి అన్న ఈరోజు ఇక్కడే పుట్టున్నాడు. nellore జిల్లాలో పుట్టి nellore జిల్లాలో చదివి ఈరోజు ఒక ఉన్నత స్థాయికి పోయి ఈరోజు మన పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాడు. అటువంటి విజయసాయి అన్నని అదేవిధంగా నన్ను మంచి మెజార్టీతోటి జగనన్నకి కా కానుకగా ఇవ్వాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉంది. ఈరోజు మీ అందరికీ తెలుసు, జగనన్నకి ఎప్పుడు చెప్తా ఉంటాడు జగనన్న, నా ఎస్సీ, నా బీసీ, నా మైనారిటీ, నా ఎస్టీ అని. కాబట్టి ఒక్కసారి ఆలోచించండి, ఈ విధంగా ప్రేమించిన వ్యక్తి మన ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, భారతదేశంలో కూడా ఎవ్వరు లేరు ఈరోజు. అందుకే ఎస్సీ వెన్నుముక్కగా ఈరోజు జగనన్నకు అండగా ఉన్నాయంటే నిజంగా ఆయన చేసిన సేవలు, ఆయన ఇచ్చిన రిజర్వేషన్స్ ఈరోజు ఫిఫ్టీ పర్సెంట్ నా ఎస్టీ, నా బీసీ, నా మైనార్టీ అందరికీ కూడా ఇవ్వటం నిజంగా చాలా గర్వకారణం. తప్పకుండా మీకు ఎప్పుడు కూడా మీ మంచి కోరుకునే వ్యక్తి జగనన్న. కాబట్టి అటువంటి జగనన్నని మీరంతా కూడా ముఖ్యమంత్రి చేసుకునే దానికి సిద్ధమా? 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 Thank you.